ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఈరోజు మహామృత్యుంజయ మంత్రం గురించి తెలుసుకుందాం. అది చదవడం వలన ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. ఈరోజు మహామృత్యుంజయ మంత్రాన్ని గురించి తెలుసుకుందాం. నరసింహస్వామి మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని ఎంత గొప్ప శక్తి ఉందో మనమే చూస్తాము. జాతకరీత్యా అపమృత్యు దోషాలున్నవారు కూడా ప్రతిరోజు జపించిన, లక్ష్మీ నరసింహస్వామిని పూజించిన దోషం నివారించబడుతుంది, దీర్ఘాయుషులు అవుతారు శాస్త్రవాక్కు చెబుతుంది. ఆ మంత్రమేమిటో ఇప్పుడు చెప్పుకుందాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలాంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలాంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలాంతం సర్వతోముఖం నరసింహభీషణం భద్రం మృత్యుర్మృత్యుం నమామ్యహం. ఈ మంత్రాన్ని 108 సార్లు ఎవరైతే జపిస్తారో 108 సార్లు కానీ 1008 సార్లు కానీ జపించవచ్చు. నరసింహస్వామి అంత గొప్ప రక్షణ ఇస్తాడు. ఆనాడు మృత్యు కోరలలో చిక్కుకున్న ప్రహ్లాదుడిని రక్షించినట్లుగా మనల్ని కూడా రక్షణ చేస్తాడు. పిల్లల చేత ప్రతిరోజు చేయిస్తే వారికి ఆయుష్ చేకూరుతుంది. అద్వైత మత స్థాపకులైన శ్రీ శంకరాచార్యుల వారు 2 సార్లు మృత్యు నుంచి కాపాడబడ్డారు. స్వామివారు కాపాడారు. ప్రతిరోజు భక్తితో నమ్మి కొలిచిన వారికి కొండంత దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం వలన సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే అప్పుల బాధలు తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం వలన దుష్టగ్రహాల బారి నుంచి బయటపడతారు. ఉగ్ర నరసింహస్వామి ఎలాగైతే కాపాడతాడో, ప్రహ్లాదుని ఎలా కాపాడాడో అలాగే మనల్ని కూడా ఒక రక్షణ కవచాన్ని ఏర్పరిచి కాపాడతాడు. నరసింహస్వామి కరావలంబం చదివినా కూడా అప్పుల బాధలు తొలగిపోతాయి. ఈ చిన్న మంత్రాన్ని 4 లైన్లు ఉంటాయి. ఈ 4 లైన్లు నేర్చుకొని మన పిల్లలకి కానీ మనం చెప్పడం వలన వాళ్ళు కూడా ఎప్పటికీ మృత్యు భయం ఉండదు, వాళ్ళకి దుష్టగ్రహ పీడలు ఉండవు, సకల అభిష్టలు నెరవేరుతాయి, వాళ్ళ చదువు సౌఖ్యం అన్నీ దొరుకుతాయి. పెద్దలు కూడా ఈ మంత్రాన్ని చదవడం వలన స్వామివారి కటాక్షం ఉంటుంది, దరిద్రం అనేది దరిదాపులకు కూడా రాదు. అందువలన ప్రతి ఒక్కరూ లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం వలన లక్ష్మీ కటాక్షంతో పాటు సకల అభిష్టలు నెరవేర్చడానికి లక్ష్మీ నరసింహస్వామి మన యందు కొలువై ఉంటాడు. స్వామివారి అనుగ్రహ బలం అలా ఉంటుంది. అందువలన ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించండి. తెలుసుకున్నారు కదా, ఈ చిన్న మంత్రాన్ని పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ కూడా చెయ్యొచ్చు. ఖచ్చితంగా నేర్చుకొని మన పిల్లలకి చెప్తాము. అలాగే స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.